గొప్ప దార్శనికుడిగా, మార్గదర్శిగా ఆయన జీవితాన్ని ఏ దేశంలోనైతే బడి బయట కూర్చోబెట్టి అవమానించారో ఆ దేశానికి దిక్సూచిగా రాజ్యాంగాన్ని రాసేటువంటి అవకాశాన్ని కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కేవలం విద్య మాత్రమే మిత్రులారా. మరి అలాంటి విద్యని మన సమాజం ఎట్లా దుర్వినియోగం చేస్తుంది, దానిపై ఒక పటిష్టమైనటువంటి నమ్మకంతో కాకుండా మధ్యలోనే డ్రాప్అవుట్స్ అవుతూ వాళ్ళ జీవితాన్ని ఎట్లా బలి చేసుకుంటున్నారనేటువంటి విషయాన్ని ఒక పాట ద్వారా చెప్పి సభని ప్రారంభించుకుందాం. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా,
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా,
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా,
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
ఎటు దిక్కు మీ ప్రయాణము, ఎటువైపు మీ గమ్యము,
ఎటువైపు మీ ప్రయాణము, ఎటువైపు మీ కన్నీళ్ళు,
ఎటు దిక్కు మీ ప్రయాణము, ఎటువైపు మీ గమ్యము,
ఎటు దిక్కు మీ ప్రయాణము, ఎటువైపు మీ కన్నీళ్ళు.
ఆలోచించి అడుగేయండి, అడ్డదారులు మానేయండి,
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
మీరు కనమైనప్పుడే కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు. కడుపులో మీరు కనమైనప్పుడే కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు.
కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు, కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు.
తప్పటడుగులు వేసేటప్పుడే గొప్ప అడుగులని మురిసిపోయిరి.
గొప్ప అడుగులను మురిసిపోయిరి, గొప్ప అడుగులను మురిసిపోయిరి.
పలక పట్టుకొని పడిపోతుంటే పులకరించిరి ఆనందముతో.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
ఫీజులు పైసలు కట్టాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
పుస్తకాలను కొనాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
ఫీజులు పైసలు కట్టాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
పుస్తకాలను కొనాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
తిండికి లేని వాళ్ళు అయినను దండిగా మిమ్ముల చదివించాలని,
దండిగా మిమ్ముల చదివించాలని, దండిగా మిమ్ముల చదివించాలని.
పైసలు పంపితే మత్తు మీరు పరుగుతుంటే.
బజారు నేలేటి యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
Thank you very much. మరి మా ప్రశాంత్.